A P ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని రాజకీయంగా ఎదుర్కోలేక తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసిన రోజే జగన్ పతనానికి నాంది మొదలైందని రాజంపేట తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు chamarthi jaganmohan raju పేర్కొన్నారు. ఆయన తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రతి టీడీపీ కార్యకర్తకు ఇంటి పెద్దగా ఉన్న చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేయడం ఎంత మూర్ఖపు చర్యో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలిసొచ్చిందన్నారు. టీడీపీ కార్యకర్తలు తలుచుకుంటే ఎంత దారుణమైన పరాజయాన్ని రుచి చూపించగలరని జగన్కు చూపించామని తెలిపారు.
సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ ఈ సైకో ప్రభుత్వం, గత సైకో ప్రభుత్వం విజనరీ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని నిష్కారణంగా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ అయిన రోజే మేమందరము చెప్పాం, ఈ ప్రభుత్వానికి ఇది చివరి రోజు చివరి రోజులు కాబోతున్నాయి, పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ఏదో రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఒక్కసారి అవకాశం ఏంటి ఒక్కసారి అవకాశం ఏంటి అంటే ఏదో ఉదాసీనంగా ఇచ్చిన అవకాశాన్ని చేజార్చుకుంటున్నారు అని ఆ అవకాశాన్ని చేజార్చుకున్నారు. ఐదు సంవత్సరాల చీకటి రోజులన్నీ కూడా మనము చూసాం. అందులో పరాకాష్ఠగా బాబు గారిని అరెస్ట్ చేయడం అనేటువంటిది, ఏ నిష్కారణంగా చేయడం అనేటువంటిది కూడా మనం అందరూ చూసాం. అయితే బాబు గారిని జైల్లో ఉంచినా వసతులు లేకపోయినా కానీ తను ఎంతో కష్టపడి మొత్తం రాష్ట్రానికంతా కూడా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా స్ఫూర్తిగా నిలిచారు. ఆ రోజు బాబు గారు అరెస్ట్ అయితే దాదాపు డెబ్బై మూడు దేశాలంతలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు, ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు, రాష్ట్రంలో దేశంలో మిగతా దేశాల మిగతా అన్ని భాషల యొక్క ప్రజలు కూడా నిరసన వ్యక్తం చేశారు. ఒక వ్యక్తి అరెస్ట్ అయితే కనుక అంత నిరసన కేవలం బాబు గారి విషయంలోనే జరిగింది.